జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ఎంత బిజీగా ఉన్నాడనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా ఏళ్ల తర్వాత కెరియర్లో ఒకేసారి రెండు సినిమాలు చేస్తున్నాడు తారక్. ఓవైపు వార్ టూ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తూ మరోవైపు డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. వీటిలో ఇప్పటికే వార్ టూ షూటింగ్ అయిపోయింది. ఈ సినిమా హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నాడు ఎన్టీఆర్. ఆయనకు ధీటుగా తారక్ పాత్ర ఉంటుందంటున్నారు దర్శకుడు అయాన్ ముఖర్జీ. మే ఇరవైన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు ఉండడంతో వార్ టూ సినిమా టీజర్ విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయంపై హృతిక్ ట్వీట్ చేశాడు. మే ఇరవైన సర్ప్రైజ్ ఏంటో నీకు తెలుసా తారక్ అంటూ హృతిక్ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. దానికి ఎన్టీఆర్ నుంచి కూడా రిప్లై వచ్చింది. నిన్ను వెంటాడడానికి నేను మళ్లీ వస్తున్నాను కబీర్ అంటూ ఎన్టీఆర్ చేసిన పోస్ట్ చూస్తుంటే సినిమాలో ఇద్దరి మధ్య వార్ సీన్స్ బాగానే ఉన్నట్లు అర్థమవుతుంది. నిజానికి వార్ సినిమాలో కూడా హృతిక్ వర్సెస్ టైగర్ ష్రాఫ్ మధ్య ఫైట్ సీన్స్ చాలా ఉంటాయి. సీక్వెల్లో కూడా ఇదే కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు దర్శకుడు అయాన్ ముఖర్జీ. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే మే ఇరవైన వార్ టూ సినిమా టీజర్ విడుదల కానుంది. అదే రోజు డ్రాగన్ సినిమా లుక్ కూడా విడుదల చేయాలనుకున్నాడు ప్రశాంత్ నీల్. కానీ ఇప్పుడు ఈ ఆలోచన డ్రాప్ చేసుకున్నట్లు తెలుస్తోంది. దానికి కారణం వార్ టూ టీజర్ వస్తుండడమే. ఒకవేళ డ్రాగన్ టీజర్ కూడా అదే రోజు వస్తే నెంబర్ వన్ ట్రెండింగ్ అయ్యేది ప్రశాంత్ నీల్ సినిమానే. అప్పుడు వార్ టూ మళ్లీ వెనకబడిపోతుంది. అందుకే నిర్మాత ఆదిత్య చోప్రా ప్రత్యేకంగా మైత్రి మూవీ మేకర్స్ తో మాట్లాడి ఏ సినిమా టీజర్ కొన్ని రోజులు పోస్ట్పోన్ చేయాలి అని అడిగినట్లు తెలుస్తోంది. ముందు చెప్పినట్లు మే ఇరవైన డ్రాగన్ టీజర్ రాదు, కానీ ఒక చిన్న ఫస్ట్ లుక్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ సినిమా కోసం ఎన్టీఆర్ సినిమానే తొక్కేస్తున్నారన్నమాట. ఎప్పుడో గానీ ఒక హీరో కెరియర్లో ఇలాంటి పరిస్థితులు రావు. ఇప్పుడు ఎన్టీఆర్ కు ఆ సిచ్యుయేషన్ వచ్చింది. తన సినిమా కోసం తన సినిమానే త్యాగం చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నాడు ఎన్టీఆర్. వినడానికి కాస్త విచిత్రంగానే ఉంది, కానీ తారక్ ఫ్యాన్స్ మాత్రం ఒక్క విషయంలో కాలర్ ఎగరేస్తున్నారు. ఆ మధ్య జనవరి పదిన హృతిక్ రోషన్ బర్త్డే ఉన్న చిన్న పోస్టర్ కూడా విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ పుట్టినరోజుకు టీజర్ విడుదల చేస్తుండడమే కాకుండా ఏకంగా హృతిక్ రోషన్ ట్వీట్ చేశాడు. దీన్ని బట్టి సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏ రేంజ్ లో ఉండబోతుందో అర్థమవుతుంది. ఇక్కడే అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. కాకపోతే డ్రాగన్ టీజర్ కూడా వచ్చుంటే సోషల్ మీడియా షేక్ అయిపోయేది అంటున్నారు వాళ్ళు. ఒకటి పోయినా ఇంకొకటి ఉంది అన్నట్లు ఈ పుట్టినరోజున వార్ టూకి అంకితం ఇవ్వాలని ఫిక్స్ అయిపోయారు ఎన్టీఆర్ అభిమానులు. పైగా మే పద్దెనిమిదిన యమదొంగ మళ్లీ విడుదల కానుంది. దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.